బాహుబలి లాంటి రాష్ట్రాన్ని బలి చేశారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. ఢిల్లీకి పంపడానికి మూటలుంటాయి, కానీ హామీల అమలుకు, గ్యారంటీల అమలుకు, ఉద్యోగులకు జీతాలకు, రిటైర్ అయిన వారికి పెన్షన్లకు పైసలు లేవా అని ప్రశ్నించారు KTR. అసమర్థ పాలనలో ఆర్థిక రంగం అల్లకల్లోలమైందన్నారు. సర్కార్ నడపలేని వారికి ఎందుకంత అహంకారమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం నడపమంటే పైసలు పంచడం కాదు, రాష్ట్ర సంపద పెంచడమని స్పష్టం చేశారు KTR. స్ట్రెచ్చర్ లేకున్నా పేమెంట్ కోటాలో పదవి దక్కడంతో కళ్లు నెత్తికెక్కాయని ధ్వజమెత్తారు. 10 ఏళ్లు కష్టపడి చక్కదిద్దిన ఆర్థిక రంగాన్ని చిందరవందర చేశారని మండిపడ్డారు. తెలంగాణ చరిత్ర క్షమించని ఘోరమైన పాపం మూటగట్టుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకటో నెల ఉద్యోగులకు జీతాలిస్తానని మభ్యపెట్టి ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు ఒక్కో నెల జీతాలు ఆపుతున్నావని నిసుగ్గా ప్రకటిస్తావా అని KTR విమర్శించారు.